Thank you very much sir. ఈరోజు ఇక్కడికి రావడం ఎంతో ఆనందంగా ఉంది. ఇంత గొప్ప మాస్టర్ అమ్మవారి యొక్క క్షేత్రంలో, మరి ముఖ్యంగా ఈరోజు సదానంద స్వామి ఆయన యొక్క ప్రత్యక్ష ఈ వైబ్రేషన్లో మనం ఉన్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం స్వామీజీకి. గుంటూరు జిల్లా అనగానే ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్, ఎంతమంది పిరమిడ్ మాస్టర్స్ ఉన్న అగ్రతాంబూలం ధ్యానరత్న వెలగపూడి లక్ష్మణరావు గారు, అలాగే ఆకురాతి శంకర్రావు గారు, అబ్బూరి కోటేశ్వరరావు గారు, ఈ మూడు పేర్లు వినపడతాయి. ఎంత సేవ చేశారో లెక్కే లేదు. ఈ గుంటూరు జిల్లా, ఈ ఊరికి నేను ఈరోజు వస్తానని నాకు తెలీదు, అనుకోలేదు. దానికి కారణం పిప్పల ప్రసాద్ గారు. గట్టిగా చప్పట్లు కొడదాం ఆ మాస్టర్కి. ఎంతో అద్భుతమైనటువంటి పిరమిడ్. చాలా మీ ఎక్స్పీరియన్స్ వింటుంటే నాకు నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదమ్మా. అంత అద్భుతంగా మాట్లాడుతున్నారు ఇద్దరు కూడా మీరు. ముఖ్యంగా అమ్మ ఎక్స్పీరియన్స్ వింటే నిజానికి ప్రతి హాస్పిటల్ డాక్టర్సు వాళ్ళకి అర్థం కాదు. అంటే అసలు బయట ఉన్న ప్రపంచం వేరు, ఇక్కడ ఉన్న ప్రపంచం వేరు. పిరమిడ్ ద్వారా ఏం జరుగుతుంది, ధ్యానం ద్వారా ఏం జరుగుతుంది అంటే ఆవిడ ఎక్స్పీరియన్స్ ఒకటి వింటే సరిపోతుంది, ఇంకేం అక్కర్లేదు. ఇంట్లో వంట చేసుకునేటువంటి ఒక గృహిణి మైకు పట్టుకొని సదానంద స్వామీజీ వారి ముందు ఎంత అద్భుతంగా మాట్లాడిందో గట్టిగా చెప్పలు కూడదు అమ్మకి. ఆ విధంగా తయారు చేశారు పత్రి సార్. కొన్ని కోట్ల మందిని తయారు చేశారు. పత్రి సార్కి గట్టిగా చప్పట్లు కొడదాం. మాస్టర్స్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు పత్రిజీ మా స్కూల్కి వచ్చారు. పన్నెండు వందల మంది విద్యార్థులు, అందులో నేను ఒకడిని. ఆ రోజు ఆయన ధ్యానం నేర్పించారు. పది నిమిషాలు కూర్చోబెట్టారు ధ్యానంలో. దాని తర్వాత నేను ఆయన్ని పట్టుకున్నాను. ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను. అప్పటి నుంచి నా లైఫ్లో ఏం కావాలో అవన్నీ ఇచ్చిన ఏకైక వ్యక్తి బ్రహ్మర్షి పత్రిజీ. అన్నీ ధ్యానానికి ముందు మాంసాహారం తినేవాడిని. అంటే మాంసమే కదా, మేము కూడా తిన్నాం కదా అని అనుకోవచ్చు మీరు. మీరు తినే మాంసం వేరు, నేను తినే మాంసం వేరు. నా మాదిరి తినాలంటే మీరు ఎవరు తినలేరు ఇక్కడ ఉన్నోళ్ళు.
అదో రకం తినడం అంటే. అలాంటి మాంస ఒక నరభక్షణ చేసేలాగా తినేటువంటి నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు ఎవరు చెప్పలేదు మాంసం మానేయమని, నేనంతటి నేనే మానేశాను తినకూడదు అని. ఆ ఎరుక పెరిగింది ధ్యానం ద్వారా. సెవెంత్ క్లాస్లో ఫెయిల్ అయిన స్టూడెంట్ని ఎయిత్ క్లాస్లో పత్రి సార్ ధ్యానం నేర్పించారు. టెన్త్ క్లాస్ వచ్చేసరికి సెవెంటీ పర్సెంట్ అబవ్ మార్కులు వచ్చాయి. ఎంతో అద్భుతంగా నేను చదవడం మొదలుపెట్టాను. ఈ ధ్యానానికి ముందు ఎన్నో రకాల ప్రశ్నలు నాకు, కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మొదట థియారిటికల్గా తెలుసుకున్నాను ఏముంది ఈ శరీరంలో అంటే ఇంతకుముందు తెలియదు. ధ్యానం తర్వాత వశిష్ఠ గీత చదివినప్పుడు కానీ, భగవద్గీత చదివినప్పుడు కానీ, ఆత్మాయనం చదివినప్పుడు కానీ, జొనాథన్ లివింగ్స్టన్ సీగల్ చదివినప్పుడు కానీ, తులసీదళం చదివినప్పుడు కానీ, ఇవన్నీ ఇవన్నీ చదవగానే నాకు అర్థమైపోయింది, ఓహో ధ్యానం చేయాలి, రైట్. నలభై రోజులు ఏకదాడిగా రోజు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు ధ్యానం చేయడం మొదలుపెట్టాను. నలభై రోజుల్లో నా పర్పస్ ఏంటో నేను తెలుసుకున్నాను. ఎప్పుడు తెలుసుకున్నాను ఇది? నేను నా టెన్త్ క్లాస్ హాలిడేస్లో తెలుసుకున్నాను. ఈ భూమండలంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలకు వెళ్ళాలి, ధ్యానం చెప్పాలి, శాకాహారం గురించి తెలియజేయాలి, పిరమిడ్లు కట్టాలి, అందరికీ ఈ యొక్క ధ్యానాన్ని విస్తారంగా తెలియజేయాలి అన్నది నా యొక్క పర్పస్. ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేయాలి అన్నది. అది నేను ఎప్పుడైతే తెలుసుకున్నానో ఆ క్షణం నుంచి ఇంకా మాట్లాడడం మొదలుపెట్టాను. ఇంతకు మునుపు నేను మైక్ పట్టుకుంటే గడగడ గడగడ చెయ్యి వణికేది, ఇట్లా షివరింగ్ వచ్చేసేది కాలి బొటన వేలు వరకు పైనుంచి. నా ముందర ఎన్ని కోట్ల మంది ఉన్నా చెప్పిన సబ్జెక్టు చెప్పకుండా ఓ సంవత్సరం మాట్లాడతా నేను. అంటే అంత జ్ఞానాన్ని పత్రిసార్ ఇచ్చారు. అంత జ్ఞానాన్ని మన లోపల ఉన్నటువంటి పాస్ట్ లైఫ్ విజ్డమ్నంతా కనెక్ట్ చేసి పడేశారు ఆయన. ఈ కనబడే ఈ శరీరం ఇది మాత్రమే కాదు, నేను దీనికి గతం అంటూ ఒకటి ఉంది, ఇది ప్రస్తుతం చేయాల్సిన ఒక పని ఉంది. ఇంతటి జ్ఞానాన్ని మేల్కొల్పిన మహాగురువు బ్రహ్మర్షి పత్రిజీ. ఈరోజు ఎక్కడ గుంటూరు జిల్లా, ఎక్కడ దుగ్గిరాల మండలం, ఎక్కడ చినపాలెం, ఇంతమంది మాస్టర్లు ఏంటి? ఏమన్నా గట్టిగా చప్పట్లు కొడదాం. That is బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఒక వ్యక్తి ఒక శక్తిగా రూపాంతరం చెందారు. ఈరోజు పేరుకు ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతోంది, కానీ ఇక్కడ జరిగే ఈ ప్రోగ్రామ్ని రేపు టీవీ ద్వారా ఈ భూమండలంలో ఉన్న అన్ని దేశాలు చూస్తారు. అంతటి మహా సృష్టిని పత్రిజీ చేశారు. ఏంటి ఆ సృష్టి పేరంటే PMC, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. నాకు మీడియాలో పనిచేసిన అనుభవం లేదు.
అంతకుముందు ఏ వీడియోలు నేను చేయలేదు, నాకు వన్ పర్సెంట్ ఎక్స్పీరియన్సు లేదు. నాకేం ఎక్స్పీరియన్స్ ఉందంటే పత్రి సార్ ఏదైనా చెబితే అది చెయ్యడం అనే ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. ఆయన ఏదైనా చెబితే ఇంతవరకు నో చెప్పింది ఎప్పుడూ లేదు. ఇది కావాలి అంటే అది అయిపోతుంది అని అర్థం, అంతే. అలా ఎన్నో పనులు చేసాం, లెక్కలేనన్ని పనులు చేసాం. అవి చెప్పడానికి ఓ మూడు నాలుగు గంటల టైం పడుతుంది, అన్ని పనులు చేసాం ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో. ఫైనల్గా నేనేం చెప్తున్నానంటే, సరిగ్గా ఇంకొక ఆరు సంవత్సరాలలో ఈ భూమండలం మీద ఎంతో మార్పు వస్తుంది అని ప్రతి గురువు చెప్తున్నారు, ప్రతి సైంటిస్ట్ చెప్తున్నారు. ఈ భూమండలం మీద ఒక అద్భుతమైనటువంటి ఎనర్జీ శివతాండవం చేయబోతోంది ఈ వచ్చే ఆరు సంవత్సరాలలో. దానికి నిలువెత్తు నిదర్శనం ఏంటంటే, ఒకప్పుడు మనం ధ్యానం పాంప్లెట్లు ఇచ్చి మనం చెప్పేవాళ్ళం, లేదా ధ్యాన జగత్ బుక్ ఇచ్చి చెప్పేవాళ్ళం, లేదా పత్రి సార్ బుక్స్ ఇచ్చి చెప్పేవాళ్ళం, పత్రి సార్ ఆడియోసో వీడియోసో ఇచ్చి చెప్పేవాళ్ళం. ఇప్పుడు యూట్యూబ్లో PMC ఉంటుంది, అది చూడండి ఒకసారి అని చెప్తున్నాం, అంతే సింపుల్గా. పాలు మీకు అందరికీ తెలుసు, ఒక వంద లీటర్ల పాలు ఎంత తోడు కావాలి అది పెరిగి పెరుగు అవడానికి? వంద లీటర్లకు ఫిఫ్టీ ఓ యాభై లీటర్ల పెరిగేద్దామా? ఎంత కావాలి? కొంచెమే కావాలి. ఎన్ని గంటల్లో అవుతుంది ఆ పాలు పెరుగు? ఎన్ని గంటలు అవుతుంది? మూడు గంటలు, ఒక ఐదు గంటలు. అలానే ఇప్పుడు ఏం జరిగిందంటే, PMC అనేది ఒక యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై ఒకటికి అది శాటిలైట్ అయిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి నూట నలభై దేశాల్లో దాని ప్రభంజనాన్ని సృష్టిస్తోంది, నూట నలభై దేశాల్లో. తర్వాత తమిళ్ వచ్చింది, కన్నడ వచ్చింది, తర్వాత PMC హిందీ వచ్చింది. PMC హిందీ ఈ భూమండలం మీద హయ్యెస్ట్ స్పీకింగ్ లాంగ్వేజ్, అంటే థర్డ్ ప్లేస్లో ఉంది, మూడవ స్థానంలో ఉంది. ఎక్కువ మంది మాట్లాడేటువంటి భాషలో మూడవ స్థానంలో ఉంది యావత్ ప్రపంచవ్యాప్తంగా. అన్ని దేశాలలో దాదాపు హిందీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ హిందీ ఛానల్ కూడా శాటిలైట్ అయిపోయింది, టాటా ప్లేలో వచ్చేస్తుంది. ఇరవై ఎనిమిదవ తేదీ అఫీషియల్ లాంచ్ ఉంది ఢిల్లీలో, ఇరవై ఎనిమిదవ తేదీ అఫీషియల్ లాంచ్ అన్నమాట. ఇప్పుడు టెస్ట్ నడుస్తుంది అది. ఈ టాటా ప్లేలో ఏంటంటే, ఈ ఇండియాలో హయ్యెస్ట్ టాప్ క్యాడర్ పీపుల్ అంతా టాటా ప్లే వాడతారు.
ప్రతి ఒక్క ఇంట్లో టాటా ప్లే ఉంటుంది, మ్యాక్సిమం ఎలైట్ గ్రూప్ అంతా ఉంటుంది. ఒక లక్ష్మణరావు గారు వచ్చారు ధ్యానంలోకి. గుంటూరు జిల్లాలో ఎన్ని పిరమిడ్లు వచ్చాయో, ఎన్ని క్లాసులు జరిగాయో, ఎంత వర్క్ జరిగిందో చెప్పనలవి కాదు. ఇదే లక్ష్మణరావు సార్ లాంటి మాస్టర్సు సరిగ్గా ఒక లక్ష మంది వస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు సంవత్సరంలో జరగబోయేది అదే. ఒక లక్ష మంది లక్ష్మణరావు మాస్టర్లు రాబోతున్నారు. That is the power of Tata Play. Technology మారింది. మనం ఒక ప్యాంప్లెట్ పంచాలంటే ఆ ప్యాంప్లెట్కి అయ్యే ఖర్చు, సార్ పాంప్లెట్ ప్రింట్ చేయాలంటే ఎంత అవుతుంది సార్ ఖర్చు? ఒకటికి రూపాయి అవుతుంది. కానీ టాటా ప్లేలో మనం కట్టేది సంవత్సరానికి ఒక కోటి పదహైదు లక్షల రూపాయలు. కానీ రెండు కోట్ల ముప్పై లక్షల కనెక్షన్లు ఉన్నాయి. అంటే ఒక కనెక్షను ఒక ఇంట్లో అర్ధ రూపాయి కనుక కడితే ఒక ఇంట్లో ఒక సంవత్సరం పాటు PMC చూడొచ్చు. అంటే ఎంత ఎంత సింప్లిఫై అయిపోయిందో చూడండి టెక్నాలజీ. ఇది పత్రి సార్కి ముందే తెలుసు, ఇదంతా ఇదంతా ముందే తెలుసు. దీనికి పత్రి సార్ బీజం వేసింది కూడా ఈ గుంటూరు జిల్లాలోనే. కరోనాకి ముందు, కరోనా రాబోతోంది ఇంకా కొద్ది టైంలో, గుంటూరు జిల్లాలో సార్ ప్రోగ్రాం పెడితే వచ్చాం. పత్రి సారు తిట్టిన తిట్టు తిట్టకుండా నన్ను నవకాంతిని హైదరాబాద్కు పంపించేశారు. ఎప్పుడైనా కనబడితే ఆనంద్ భోంచేసినావని అడుగుతారు. ఆ రోజు మాత్రం బండ బూతులు తిట్టాడు. అరే శాటిలైట్ చేయండిరా అంటే నా కంటికి కనబడతారేంట్రా మీరు, మీరు ఇక్కడ ఎందుకున్నారు, వెళ్ళి శాటిలైట్ చేయండి అంటాడు. శాటిలైట్ చేయడానికి కావాల్సిన డబ్బులు మన దగ్గర లేవు, ఓకే. కానీ సర్వం సిద్ధంగా ఉంది. ఈ రెండు కళ్ళకు అవి కనబడవు. అది కనబడాలి అంటే పత్రి సార్ లాంటి శక్తి మనకు ఉండాలి. సారు తిట్టి పంపించిన తర్వాత బల్బులు వెలిగినాయి. ఆయన చెప్తున్నాడు అంటే సంథింగ్ ఏదో ఉంది, మనం చూడలేకపోతున్నాం అని చూడడం మొదలు పెడితే బాంబేలో మహేష్ అగర్వాల్ అనేటువంటి మాస్టర్ ఉన్నాడు. ఆయన దగ్గర మూడు శాటిలైట్ కనెక్షన్లు ఉన్నాయి. ఒకటి మనకి ఇచ్చేసాడు, అయిపోయింది అంతే. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆ కరోనా టైంలో అందరిలో పత్రిజీ ఎంత ధైర్యాన్ని నింపారో మనందరికీ తెలుసు. సో మాస్టర్స్, నేనేం చెప్తున్నానంటే ఈ సందర్భంగా గురువులు వాళ్ళు చెప్పేటువంటి విషయాలకు మనము అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. సో ప్రజల వద్దకే పరిపాలన మీ ఇంటికే వస్తుంది అది. సో ప్రతి మాస్టర్ యొక్క అనుభవాన్ని తీసుకుంటుంది. మాస్టర్స్, ఏ అనుభవం లేకపోయినా నాకున్న ఒకటే ఒక అనుభవం ఏంటంటే గురుమాట. ఆయన చెప్పాడు, ఇది అవ్వాలి. నాకేం తెలియదు కానీ అన్నీ నేర్చేసుకున్నాను. అన్నీ నేర్చుకొని ఇప్పుడు అద్భుతంగా చేస్తున్నాం. ఇదే కాదు, హిందీ ఛానల్లో కూడా చేస్తున్నాం. ఈ పిరమిడ్ ఏదైతే ఈరోజు వచ్చిందో ఆ పిరమిడ్కు గట్టిగా చప్పట్లు కొడదాం, జగన్మాత పిరమిడ్కి.
మనం అనుకుంటాం ఇంత చిన్న పిరమిడ్ ఏం చేస్తుందని, అది ఈ రెండు కళ్ళకు తెలీదు. ఈ రెండు కళ్ళకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఈ చిన్న పిరమిడ్ ఎంత చేస్తుందో చెప్పనలవి కాదు. దాని యొక్క రేడియేషన్, దాని యొక్క ప్రభావం చుట్టూ పన్నెండు కిలోమీటర్లు నలుదిక్కులో ఉంటుంది. ఇటువంటి పిరమిడ్లు కొన్ని వందల పిరమిడ్లు రావాలి. పత్రిసర్ కళ అది. ఈరోజు ఇక్కడికి రావడం ఎంతో మహద్భాగ్యంగా భావిస్తూ, ముఖ్యంగా స్వామివారితో ఉండడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఉన్న మాస్టర్లందరికీ thank you very much.